హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Devansh and Lasya vlogs. Today ఈ వీడియోలో మనం ఆల్రెడీ తమ్నైల్ చూసారు కదండి, కేవీ స్కూల్ ఫీ అనేది ఎలా ఉంటుంది, మనము ఎన్ని టర్మ్స్లో కట్టాలి ఫీ అనేది, వన్ ఇయర్కి ఎంత ఫీజు ఉంటుంది అనే ఫుల్ డీటెయిల్స్ అన్నీ నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. మనం ఆన్లైన్లోనే కేవీ ఫీ అనేది ఫీజు అనేది మనం ఇంట్లోనే ఉండి మన ఫోన్లోనే చక్కగా కట్టుకోవచ్చండి. ఆ వీడియో నేను రేపు పోస్ట్ చేస్తానండి. ఈ వీడియోలో మాత్రం కేవీ ఫీ ఎప్పుడెప్పుడు కట్టాలి, ఎన్ని టర్మ్స్లో కట్టాలి, టర్మ్కి ఎంత కట్టాలి, ఒకవేళ లేటుగా ఫీ అనేది కడితే మనకి ఎంత ఫైన్ అనేది పడుతుంది అనే ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. ముందుగా మనం BALVATIKAకి క్లాస్ వన్కి ముందుగా అడ్మిషన్ ఫీజు వచ్చేసి మనం ట్వంటీ ఫైవ్ రూపీస్ అనేది మనం పే చేయాలండి. ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ మనం అడ్మిషన్ తీసుకునేటప్పుడు ఇయర్లీ వచ్చి సిక్స్ థౌజండ్ అనేది పేమెంట్ అనేది ఉంటుంది ఫీ అనేది. ఎవరెవరికి? BALVATIKAకి అండ్ క్లాస్ వన్కి అండి. BALVATIKAకి క్లాస్ వన్కి అడ్మిషన్ ఫీజు వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ మరియు టోటల్ వన్ ఇయర్ ఫీ వచ్చేసి సిక్స్ థౌజండ్ అనమాట. ఈ సిక్స్ థౌజండ్ అనేది మనం ముందుగా BALVATIKAకి చూద్దామండి. BALVATIKA ఫీ వచ్చి వన్ ఇయర్కి సిక్స్ థౌజండ్ అని ఆల్రెడీ చెప్పాను కదండి. మనం దీన్ని ఫోర్ టర్మ్స్లో కట్టాలన్నమాట. ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది, మార్చ్కి ఎండ్ అవుతుంది అనమాట. ఫస్ట్ క్వార్టర్, క్వార్టర్ వన్ అంటారనమాట. మనం first term second term fee అంటాం కదా, అలా క్వార్టర్ వన్ క్వార్టర్ టూ అలా అంటారనమాట. ఫస్ట్ క్వార్టర్ వచ్చి ఏప్రిల్ టు జూన్ అనేది మనం కట్టాలన్నమాట. ఏప్రిల్ టు జూన్కి మనం కడతామన్నమాట. క్వార్టర్ టూ వచ్చేసి జూలై టు సెప్టెంబర్. ఈ త్రీ మంత్స్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది పే చేస్తామండి. క్వార్టర్ వన్ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది పే చేస్తాం. మనం సిక్స్ థౌజండ్ కట్టాలన్నాను కదా, ఫోర్ టర్మ్స్లో టర్మ్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ హండ్రెడ్ చొప్పున మనం ఫోర్ టర్మ్స్ సిక్స్ థౌజండ్ అనేది పే చేస్తాం అనమాట. క్వార్టర్ త్రీ వచ్చేసి అక్టోబర్ టు డిసెంబర్కి ఫీ అనమాట. అది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది మనకి ఉంటుంది. తర్వాత క్వార్టర్ ఫోర్ వచ్చేసేసి మనకి డిసెంబర్ అయిపోయింది కదండి. క్వార్టర్ ఫోర్ వచ్చేసి మనకి జనవరి టు మార్చ్ ఉంటుంది అనమాట. Quarter four January to March. Four quarters starting April to మార్చ్కి end అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు ఈ ఎన్ని క్వార్టర్స్ ఉంటాయి, ఎప్పుడెప్పుడు కట్టాలని చూసాం కదండి. ఇప్పుడు మనం క్లాస్ వన్కి కూడా చూద్దామండి. క్లాస్ వన్కి కూడా సేమ్ అలానే ఉంటుంది. సో క్లాస్ వన్కి ఇయర్లీ సిక్స్ థౌజండ్ అనేది మనం పే చేయాలి. ఇది కూడా ఫోర్ క్వార్టర్స్ ఉంటుంది అనమాట. ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది, మార్చ్కి ఎండ్ అవుతుంది. ఈ ఫీజు అనేది మనం పే చేయటానికి అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఫస్ట్ క్వార్టర్ వచ్చి సేమ్ మనం BALVATIKAకి ఎలా కట్టామో అలాగేనండి.
ఏప్రిల్ టు జూన్ అనేది క్వార్టర్ వన్ ఉంటుంది అనమాట. అంటే ఏప్రిల్లోనే మనం పే చేస్తాము ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అనేది. నెక్స్ట్ క్వార్టర్ టూ వచ్చేసి July July to September July to September వచ్చేసి క్వార్టర్ టూ ఫీజ్ సేమ్ బాలవాటికాకు ఉన్నట్లే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుందండి. చూసారు కదా, జూలై టు సెప్టెంబర్ అనమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది మనం పే చేయాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి మనం క్వార్టర్ త్రీ అనమాట. క్వార్టర్ త్రీ వచ్చేసి మనం అక్టోబర్, సేమ్ BALVATIKA వర్క్ లాగానే అక్టోబర్ టు డిసెంబర్ అనేది మనం క్వార్టర్ త్రీ అనేది మనం పే చేయాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి క్వార్టర్ ఫోర్ అండి. January to March quarter four అంటారు. మనం దీనికి కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది పే చేయాలన్నమాట. ఇప్పుడు మనం చూసాం కదండి, బాలవాటికకి క్లాస్ వన్కి మనం ఏ ఏ మంత్లో మనము క్వార్టర్స్ అనేది ఫీ అనేది ఎలా కట్టాలో ఇప్పుడు డేట్స్ అనేవి చూద్దామండి. క్వార్టర్ వన్
మనం సీట్ అలాట్ అయినాక డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ కోసం వెళ్తాం కదండి, అవన్నీ ఓకే అయిపోయాక అప్పుడు అనేది క్వార్టర్ వన్ ఫీ అనేది మనం పే చేస్తామన్నమాట. చూసారు కదా, fifteen hundred plus admission fees twenty five, మొత్తం ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్.
క్వార్టర్ టూ వచ్చేసి జూలైలో ఉంటుంది అనమాట. అంటే జూలైలో స్టార్ట్ అవుతుంది కదండి మనకి. జూలై టు మనకి సెప్టెంబర్ వరకు ఉంటుంది కదా, మనం జూలై స్టార్టింగ్లోనే కట్టాలన్నమాట. ఇది కూడా సేమ్ ఫస్ట్ తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ మధ్యలో మనం ఫీ అనేది పే చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి క్వార్టర్ త్రీ అనమాట. క్వార్టర్ త్రీ అక్టోబర్ ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు, అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుద్ది కదా మనకి, అక్టోబర్ టు డిసెంబర్ మనకి క్వార్టర్ త్రీ అనేది ఉంటుంది కదా. అక్టోబర్ స్టార్టింగ్లోనే మనం ఫీ అనేది పే చేయాలండి. ఫస్ట్ తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది పే చేసేయాలి. ఇప్పుడు మనం క్వార్టర్ ఫోర్ అనేది చూద్దాము. క్వార్టర్ ఫోర్ వచ్చేసి మనం ఫీ పే చేయాల్సిన date January first to fifteenth అనమాట. ఇది కూడా జనవరి టు మార్చ్ అనేది క్వార్టర్ ఫోర్ అనేది ఉంటుంది కదా, స్టార్టింగ్ జనవరిలోనే మనం ఫీ అనేది పే చేయాల్సి ఉంటుంది, జనవరి ఫస్ట్ టు ఫిఫ్టీన్త్. ఇప్పుడు వచ్చేసి క్వార్టర్ వన్లో మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది పే చేస్తాం కదండి. ముందుగా మనం అడ్మిషన్ తీసుకుంటాం కాబట్టి ట్వంటీ ఫైవ్ రూపీస్ మొత్తం కలిపి ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అనేది క్వార్టర్ వన్లో పే చేస్తాము. Next quarter two, quarter three, quarter four fifteen hundred fifteen hundred fifteen హండ్రెడే పే చేస్తామన్నమాట. ఇప్పుడు పదిహేనో తారీఖు వరకు మనకు లాస్ట్ డేట్ కదా. సపోజ్ మనం పదిహేనో తారీఖు పే చేయకుండా నెక్స్ట్ డే పదహారున మనం పే చేసామనుకోండి, పర్ డేకి వచ్చి ఫైవ్ రూపీస్ అనేది మనకి ఫైన్ పడుతుంది. ఎండింగ్ డేట్ అనేది దాటిపోయి మనం ఫీ పే చేయాలంటే పర్ డేకి వచ్చి ఫైవ్ రూపీస్ అనేది ఫైన్ పడుతుంది అనమాట. సపోజ్ నేను ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీన్త్తో ఎండ్ అయిపోయింది కదా, ఫిఫ్టీన్త్ మనం కట్టలేదు,
సిక్స్టీన్త్ కట్టాల్సి వచ్చింది. అంటే వన్ డే అనేది ఎక్స్ట్రా అయింది. ఫిఫ్ వన్ డేకి వచ్చేసి five rupees. So fifteen hundred plus five equal to పదిహేను వందల ఐదు రూపాయలు అనేది మనం పే చేయాల్సి వస్తుంది. సపోజ్ సెవెంటీన్త్న సెవెంటీన్త్న పే చేసామనుకోండి, ఇంకా ఎక్స్ట్రా మళ్ళీ ఫైవ్ రూపీస్ అంటే టెన్ రూపీస్ పడుతుంది అనమాట. అప్పుడు మనం ఫిఫ్టీన్ పదిహేను వందల పది రూపాయలు అనేది మనం పే చేయాల్సి వస్తుంది. అలా మనకి పర్ డేకి వచ్చి ఫైవ్ రూపీస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది అనమాట, లాస్ట్ డేట్ అనేది మనం దాటితే. ఈ విధంగా కేవీ ఫీ అనేది BALVATIKA and class fee class one fee అనేది ఉంటుందండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటే, మీ ఎవరికన్నా యూజ్ అనుకుంటే ప్లీజ్ నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.